చూడండి ఎలా వచ్చేసినాయి. ఏడైతే ఫస్ట్ పుట్ట కన్నా రెండో పుట్ట కాడికైతే దండిగా వచ్చినాయి, అంటే ఎక్కువగా వచ్చినాయి అనమాట. So hi friends, welcome to mgvvlogvideos. ఏంది ఎప్పుడు పొగులు కనిపించేది అక్క, ఇప్పుడు ఏంది రేత్రి కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడైతే మేము ఒక ఏట కోసం అయితే వచ్చినాము. అది ఏం ఏట అన్నది మీరు చూస్తూనే ఉండండి, మిస్ కాకుండా. ఎందుకంటే అవి నైట్ పూటే పట్టాలి, పొగులైతే పట్టలేరు, నైట్ వరకే దొరుకుతాయి. అందుకనేసి నైట్కే వచ్చినాము. అది ఏంటనేది మీరు చూస్తూనే ఉండండి. అది ఏం వేటకంటే వచ్చినామంటే ఇసున్లు, అంటే ఇసున్ల కోసమైతే వచ్చినాము. ఇసున్లు పట్టేదానికి యూజ్ చేసేది గుంజాకు, తమ్మ గింజలు. అంటే ఈ గుంజాకుని నవ్వులి పుట్ట మీద ఊయాలి. ఇవి కూడా కాల్చుకుని వచ్చినటువంటి తమ్మ గింజలు, ఇవి కూడా నవ్వులి పుట్ట మీదనే ఉయ్యాలి. ఇవి ఊస్తేనే మనకి ఇసున్లు అనేది వస్తుంది. అవి ఎలా వస్తాయి అనేది చూస్తూనే ఉన్నాను. ఇప్పుడైతే తమ్మ గింజ నవ్వలేకతే అలాగ సాది పుట్ట మీద ఊయొచ్చు. అలా ఊసినా కాడే మనకు సరిపోతుంది. ఎలా వస్తున్నారో చూడండి. అలా సాది సాది పుట్ట మీదకి అలాగా ఊదాలి. అది ఇసున్ల పుట్ట అది. ఇప్పుడు గొంజాకు. ఇప్పుడు ఆ గొంజాకు ఆ మాదిరిగా ఆకులు దూసుకొని నోట్లో వేసుకుని నవలుతాడు. తమ్మగింజ సాది పుట్ట మీద ఆడాడాడ మనం పౌడర్ కనుక చల్లినట్టు అలాగ ఊయాలి. ఊదేటప్పుడు బాగా పట్టాలి. ఇప్పుడు గొంజాకు నవ్వులున్నాడు కదా, దాన్ని నోటితో పుట్ట చుట్టూరు ఊది వేస్తున్నాడు. అవి చినుకులు అనేది తప్పక అనేది జల్లులు జల్లులుగా పడుతుంటుంది పుట్ట పైన.
ఆ గొంజాకు నవ్వులు ఊసిన దానికి అది స్మెల్ బాగా వస్తుంటుంది. ఆ స్మెల్కి ఇసున్లు బయటకు వస్తాయి అన్నమాట. అందుకని గొంజాకు నవ్వులు ఊస్తారు అనమాట. అంటే బ్యాటరీ అయితే యూజ్ చేయట్లేదు, ఏదైనా ఒక్క బ్యాటరీ. ఇప్పుడే పుట్టల నుంచి ఆ వాసనకైతే ఇసున్లు అయితే వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అన్నమాట. స్టార్టింగ్లోనే ఎన్ని వచ్చినాయి చూడండి బ్యాటరీ కాడికి. ఒక బ్యాటరీ వేసి పెట్టాలి ఇసున్లు రావాలంటే. చిన్నగా కూడా మాట్లాడాలి, ఎక్కువ మాట్లాడినా కూడా ఇసున్లు రావు శబ్దానికి. ఇప్పుడైతే ఇసున్లు వచ్చినాయి, ఎలా వస్తున్నాయి చూడండి. పుట్టలో నుంచి ఎట్ట వస్తున్నాయి చూడండి. ఇప్పుడైతే గుంటలోడి ఆడ ఒక గుంట గిన్నె పెట్టుకుంటే గుంటలోకి ఇసున్లన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడైతే చూడండి గిన్నె కాడికి ఎలాగ వచ్చేస్తాయి. బ్యాటరీ వచ్చే కొంది ఇసున్లన్నీ కూడా గిన్నె లోపలికి వచ్చేస్తుంది. అంటే గుంటలోడి ఆ గుంటలో అయితే గిన్నె అయితే పూడ్చున్నాము. ఇప్పుడు ఆ గుంట గిన్నెలోకి ఇసున్లు అన్నీ పడిపోతాయి చూడండి ఎలా వస్తున్నాయో.
చెప్పు.
అంటే గిన్నె చుట్టూరు గ్యాప్ లేకుండా పుడిసేసినాము. పుట్టకా నుంచి అవి ఇష్టంగా అవి ఎలాగొచ్చి గిన్నెలోకి అయితే పడిపోతున్నాయి.
ఇప్పుడు చెప్పు పోదామా?
ఎలా వస్తున్నాయి చూస్తానే ఉన్నాండి పుట్టలో నుంచి.
పైకి
ఆ గిన్నె అంతా నిండిపోయాడు. చాలా 2-3 గిన్నెల దాకా అయితే వస్తాయి మనకి. అన్ని ఇసున్లు అయితే వచ్చున్నాయి. ఎలా పడిపోతున్నాయి చూడండి. అంటే ఈ రంధ్రాల నుంచి వస్తున్నాయి ఇసున్లు. ఎలా వస్తున్నాయి చూడండి. ఈ రంధ్రాల నుంచి ఎట్టయితే పొడుచుకుని వస్తున్నాయి చూడండి. అంటే గొంజాకు ఆ తమ్మ గింజ ఊసిన దానికి ఎలా వస్తున్నాయి చూడండి. ప్రతి ఒక్క దగ్గర చిల్లులు చిల్లులు చిల్లులుగా పొడుచుకుంటూ వచ్చేస్తున్నాయి.
మరీ దగ్గర పెడప, దూరం పెట్ట ఎంత
ఇదైతే పాపం రాలేక తొంకులాడిపోతుంది.
చూపిస్తున్నా దాన్ని వాటంగా. దాన్ని చూపించు బాగా. అంతే అంతేలే.
చూశారు కదా, గిన్నెలోకి పుట్టలో నుంచి ఎలాగో ఆ ఇష్టంగా అవే వచ్చేసినాయి అన్నమాట. అంటే దీంట్లో పడినాక ఇసునైతే ఎగరలేదు. ఎట్టబడుతున్నాయి చూడండి.
నునుపు కింద కాబట్టి.
అంటే నునుపు గిన్నె కాబట్టి ఇంకైతే పడినాకైతే ఇసునైతే ఎగిరిపోలేదు, ఆ గిన్నె లోపలే చేరిపోతాయి.
అంటే పుట్ట అయిపోవచ్చేసింది, అందుకనే ఇసున్లు తగ్గినాయి. ఫస్ట్లో వచ్చినట్టుగా వచ్చేసినాయి, అయిపోయే కొంది ఇసున్లు లేకుండా వచ్చేసినాయి. అంతకుముందే 2-3 గిన్నెలు అయితే ఎత్తి గోతలకైతే పోసుకునేసినాము. ఇదే లాస్ట్ గిన్నె అనమాట. అంటే ఇసులు రాలేదని అనేసి చెప్తున్నాను నేను. ఇంకొక పుట్ట దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి ఎలా వచ్చేసినాయి. ఏడైతే ఫస్ట్ పుట్ట కన్నా రెండో పుట్ట కాడికైతే దండుగా వచ్చినాయి, అంటే ఎక్కువగా వచ్చినాయి అనమాట. చూడండి ఎలా దిగేస్తున్నాయో గిన్నెలోకి. గిన్నె దగ్గరకు పో. అంటే లైన్గా వచ్చేసినట్టుగా పడిపోతున్నాయి.
అంటే
అంటే గిన్నెలోకి పడినాకైతే లేవలేవు, ఎగరలేవు, దాంట్లో నిరికించుకుపోతుంటాయి అన్నమాట. ఇది రెండో పుట్ట దగ్గరికి అయితే వచ్చినాము. పైకి చూచు. అంటే ఇందాక పుట్ట అయితే సదరంగా ఉంది, ఇదైతే కంపల్లో ఉన్నది పుట్ట. ఇందాకలా ఏం చెట్టు లేకుంటుంది చూడండి, కసువు చెట్లు ఎలాగున్నది. అంటే ఇది రెండో పుట్ట, ఇది ఫస్ట్ పుట్ట అనుకుంటారనేసి మళ్ళీ పుట్ట చూపిస్తున్నాం మీకు. ఇప్పుడైతే గిన్నె దగ్గరికి ఎలాగొచ్చేస్తున్నాయి చూడండి. అంటే శబ్దాలు చేయకూడదు, అంటే బ్యాట దగ్గరికి ఎలా వచ్చి పడిపోతున్నాయి చూడండి. గిన్నె అయితే ఆల్మోస్ట్ నిండిపోవచ్చేసింది. అంటే ఇది రెండో పుట్ట అనమాట.
చేయబెట్టు చేయబెట్టు.
అంటే నిండిపోయేలాగా తీసేసుకుంటున్నారు అనమాట గిన్నె. అంటే గోతం కనిపిస్తుందో లేదో మీకు తెలియదు. అంటే ఇసున్లు ఎత్తుకొని వేసేస్తున్నారు అనమాట గోతాలోకి. మళ్ళీ ఆటోమేటిక్ మళ్ళీ నిండిపోవచ్చేస్తుంది. ఇసున్లు అన్నీ వచ్చి మళ్ళీ పడిపోతున్నాయి అనమాట. ఇది రెండో గిన్నె ఎలా దిక్కువేస్తున్నా చూడండి. చాలా వరకు ఎక్కువగా వచ్చేసినాయి. అంటే గుంజాకు తమ్మగింజ ఊసే కొంది మనకి పుట్టలో ఉండే ఇసున్లన్నీ బయటపడ అలా వచ్చేస్తూ ఉంటాయి.
ఏ విధంగా వస్తుంది ఇక్కడ చెప్పు.
ఎలా వచ్చి పడుతున్నాయి చూడండి. నువ్వు వస్తుంది వాటిని చూస్తుంటే. ఒక రైలు కనుక వెనకబడి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తూ ఉన్నాయి.
ఈ ఇసులు పట్టాలంటే గాలి తోలకూడదు, వెన్నీళ్ళు కానీ లైట్లు కానీ ఎక్కువ వేసుకోకూడదు. అంటే ఆకు కానీ గింజ కానీ ఊసిన తర్వాత అయితే ఒక్క లైటే వేసుకుని ఇలా పెట్టుకోవాలి గిన్నె దగ్గర. అంటే గిన్నె దగ్గరే ఉన్నది బ్యాటరీ.
పక్కన గుర్తున్నారు పక్కన. ఇద్దరా.
ఏట అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. అంటే ఇప్పుడు గొంజాకు పుట్ట చుట్టూరు తిరిగి అయితే నవ్వులైతే ఊసినాడు మా తమ్ముడైతే. ఆ గొంజాకు నవ్వులు ఊసేటప్పుడు అయితే ఆ సారం అయితే మింగకూడదు, మామూలుగా ఊసేయాలి. ఊసేసిన తర్వాత అంటే నోట్లో నీళ్ళు పోసుకొని కుప్పలిచ్చి ఊసేయాలన్నమాట. అలా ఊగిపోతే ఆ సారం అంతా మింగినారనుకో కడుపు ఉబ్బరం అయిపోతుంది. అందుకనేసి ఆ గొంజాకు వరకు నవ్వులు ఊసేయాలి. వాటర్తో నోరు క్లీన్ చేసుకుని వస్తూ ఉండాలి. పోయిన దగ్గరికి అంతా పుట్టకాడకి ఇసుల కంటేనే అలా చేసుకోవాలి. తమ్మగింజ అలాగ సాది సాది అయితే మన పౌడర్ కనుక అయితే పుట్టక చుట్టూరు చల్లుకోవాలి. అంటే అది అవి రావాలంటే ఫస్ట్ ముందు గాలి తోలినప్పుడు వాటిని పట్టాలి ఖచ్చితంగా. గాలి తోలిందంటే ఇసునంతా బయటకు రాదు. ఈ మూడు పర్ఫెక్ట్గా చేస్తే మాత్రంకే ఇసులు ఇప్పుడు మేము ఎలా పట్టిందంత చూపించినాము అలాగే సేమ్ అలాగే యాజ్ it ఈస్‌గా వచ్చేస్తాయి ఇసులు. ఇంకేమన్నది ఫ్రెండ్స్, మీకైతే ఇసులు పట్టేది అయితే మీకు చూపించినాము. MGVvlogvideos subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మరి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాం. Bye friends, bye.